హాయ్ ఫ్రెండ్స్, మహేంద్ర బండి అయితే మన దగ్గర పెయింటింగ్ అయితే వచ్చింది. చూడండి, సెంటర్ పిన్ ఏ విధంగా పెయింట్ అయితే పాత పెయింట్ కూడా లేసిపోయింది చూడండి. రెండు పక్కల అదే విధంగా అయితే పెయింట్ అయితే లేసిపోయింది. ఇప్పుడు మనం సెంటర్ పిన్ పెయింట్ ఏ విధంగా వేస్తున్నామో ఈ వీడియో ఫుల్గా అయితే చూసేయండి ఫ్రెండ్స్. దీని వెనక చూడండి ఫ్రెండ్స్, పెయింట్ దీన్ని కూడా అక్కడక్కడ లేసిపోయింది. సెంటర్ పిన్కి అయితే ఇప్పుడు నీట్గా అయితే పట్టి అయితే పెట్టేసుకున్నాం చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా నీట్గా అయితే పెట్టేసుకున్నాము. ఈ విధంగా పెట్టుకోవడం వల్ల మనకి వర్క్ అనేది నీట్గా అయితే ఉంటుంది. సెంటర్ పిన్ అయితే పెయింట్ అయితే కొట్టేసాం చూడండి ఏ విధంగా వచ్చిందో. సెంటర్ పిన్ అయితే సూపర్గా అయితే వచ్చింది, నీట్గా ఉంది. ఇంతకుముందు చూసిన దానికి ఇప్పుడు చూసిన తేడా చూడండి ఏ విధంగా అయితే వచ్చిందో. మన వెనక బిట్ అన్నమాట ఇది. వెనక కూడా అయితే పెయింట్ అయితే నీట్గా అయితే కొట్టేసాం. చూసుకోండి ఒకసారి ఎంత బాగా అయితే వచ్చిందో. ఇప్పుడైతే బండికి అయితే టైర్లు అయితే బిగించేసాం. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. Bye friends.